నమస్కారం మిత్రులందరికీ, అలాగే రైతు సోదరులకి కూడా. ఈరోజు మాత్రం ఛానల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ యొక్క మంచి సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో రైతాంగం కూడా చాలా కొత్త కొత్త వరవళ్లకు ముందుకు వెళ్తున్నారు. వారంతా కూడా సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుంటున్నారు. ఒకప్పుడు కూలీలతో అయ్యే పనులు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందటంతో యంత్రాలతో ఆ పనులు సానుకూలంగా చేసుకుంటున్నారు. వరి కోత మిషన్లు కూడా ఆల్రెడీ అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇప్పుడు మాత్రం ఈ వరి పైరుకు పురుగు మందులు పిచికారీ చేయాలంటే గతంలో అయితే అనేక ఇబ్బందులు పడేవారు. ఆ ఇబ్బందులను దాటేందుకు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది డ్రోన్ల రూపంలో. ఆ డ్రోన్లను గోదావరి జిల్లాల్లో ఎలా వినియోగించుకుంటున్నారు, ఆ వినియోగం రైతుకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, నిరుద్యోగులకు ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా ఈ మా ఊరి రైతు కార్యక్రమంలో మీ అందరికీ తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వారందరినీ కూడా పరిచయం చేస్తాను. ఆ డ్రోన్ల పిచికారీ విధానం ఎలా ఉందో కూడా మీకు పూర్తి సమాచారం ఈ ఛానల్లో ఇస్తాను. మీరు ఎక్కడా కూడా స్కిప్ కాకుండా ఈ ఛానల్ని వీక్షిస్తారని, నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఊరు రైతు కార్యక్రమంలో ఇప్పుడు కొత్తగా మనకు సాంకేతిక పరిజ్ఞానం పెరగటంతో గతంలో అయితే రైతులంతా కూడా పురుగు మందులు కొట్టాలంటే చాలా ఇబ్బందులు పడేవారు. అంతేకాదు, ఆ పురుగు మందుల వల్ల కొట్టడం వల్ల కూడా తర్వాత ఆసుపత్రులు పాలైన సంఘటనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అది విషపూరితమైన పురుగు మందు కాబట్టి చీడపీడలను నాశనం చేయటానికి వాడే పురుగు మందు. ఆ పురుగు మందుని అతి దగ్గరగా ఈ కార్మికులంతా పాపం జీవనోపాధి కోసం అయితే ఉండొచ్చు, వేరే అయితే ఉండొచ్చు, రైతాంగ సోదరుల కోసం అయితే ఉండొచ్చు, వారు తమ పనుల్లో భాగంగా చేతులు కడుక్కోకుండా, అతి శుభ్రంగా లేకపోకుండా అనేక పరిస్థితులు రావటం వల్ల కూడా ప్రమాదాలకు గురైన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు వచ్చిన సాంకేతిక పరిజ్ఞానం ఇవన్నీ ఇబ్బందుల నుంచి తొలగిస్తున్నది. కొంతమంది కార్మికులకు ఇబ్బంది కలిగినప్పటికీ రైతు సోదరులకు మాత్రం ఈ ప్రయోగం విజయవంతంగానే ఉందని చెప్పుకోవచ్చు. పురుగు మందులు చీడపీడలకు ఏదైతే ఉద్యాన పంటలు కావచ్చు, వరి రైతులు కావచ్చు, వీరందరి కోసం ప్రత్యేకంగా టెక్నాలజీ అభివృద్ధి చెందటంతో ఈ డ్రోన్ల ద్వారా ఈ పురుగు మందులు పిచికారీ చేసే విధానం గోదావరి జిల్లాల్లో ఎక్కువగా అందుబాటులోకి వచ్చింది. మన ముందు ఇప్పుడు ఒక నిన్న మొన్నటి వరకు నిరుద్యోగంగా ఉండే ఒక యువకుడు ఈ పనిలో ఉన్నాడు. అతన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు లక్ష్మణ్ మద్దూరి అండి. మాది దువ్వ గ్రామం అండి.
లక్ష్మణ్ గారు, ఇప్పుడు మీరు చదువుకున్నారా?
చదువుకున్నానండి.
ఎంతవరకు చదివారు?
నేను డిగ్రీ కంప్లీట్ చేశానండి. బీఎస్సీ ఫిషరీస్ అండి. తర్వాత ఎంఎస్సీ ఫిషరీస్ చదువుతున్నాను ఇప్పుడు. సో ఇది చదువుకుంటూ పాటు ఇలాగ నాకు అగ్రికల్చర్ మీద ఇష్టంతో మా నాన్నగారి సహాయంతో ఇది డ్రోన్ అయితే తీసుకోవాల్సి జరిగిందండి. ఇది నేను ఢిల్లీలో ట్రైనింగ్ తీసుకొని తర్వాత డ్రోన్ తీసుకోవడం జరిగిందండి.
అయితే డ్రోన్ ఇప్పుడు ఇది మనకి ఎక్కడ తయారైన డ్రోన్ అంటారు? ప్రభుత్వం సప్లై చేసిందా?
ఇది మామూలుగా అయితే డ్రోన్స్లో అయితే చాలా రకాలు ఉన్నాయండి. చైనా డ్రోన్స్ ఉన్నాయి, జపాన్ డ్రోన్స్ ఉన్నాయండి. మనది అయోటెక్ అగ్రిబోట్ A6 అండి. ఇది కేవలం ఇండియా సంబంధించిందండి. ఇది ఢిల్లీలో తయారైందండి. ఢిల్లీ నుంచి మేము బుక్ చేసుకుంటే విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి మా ఊరు వచ్చిందండి.
ఇది ఎంత కాస్ట్ అవుతుందండి?
ఇది మాకు 13 లక్షలు అయిందండి. ఇది 13 లక్షలు అయిందండి మిషను. దాంతోపాటు 6 సెట్స్ బ్యాటరీ అయితే వచ్చినాయండి. దీంతోపాటు ఒక బండి, దాని మీద బాక్స్ పెట్టుకోవడానికి అయితే వచ్చిందండి. టోటల్ 16 lakhs అయితే అయిందండి మనకి.
అయితే దీనికి ఏదైతే ఈ డ్రోన్లు ఉందో ఇప్పుడు ఈ డ్రోన్లకి ప్రభుత్వ సహకారం కూడా ఉందంటారా?
దీంతో ప్రభుత్వ సహాయం ఉందండి. ప్రజెంట్ అయితే మనకి ఎటువంటి సబ్సిడీ అయితే రాలేదండి. అది వస్తుంది తొందరలో. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దీని గురించి మొత్తం వివరించి వాళ్ళతో మాట్లాడటం జరుగుతుందండి.
అయితే ఇప్పుడు మన గోదావరి జిల్లాల్లో రైతాంగం అంతా ఇప్పటి వరకు కార్మికుల మీద ఆధారపడ్డారు.
అవునండి,
ఈ మందు పురుగు మందులు పిచికారీ చేసుకోవాలంటే ఎక్కువగా కార్మికులే చేసేవారండి. ఇప్పుడు దాని నుంచి ఈ సాంకేతిక పరిజ్ఞానం వైపు మళ్ళుతున్నారంటారా?
చాలా మట్టుకు మళ్ళుతున్నారండి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే అండి, కేవలం డ్రోన్తో స్ప్రే చేసామైతే 70% మాత్రమే దీన్ని స్ప్రే చేస్తామండి. 30% ఫార్మర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. కాస్ట్ కూడా తగ్గుతుందండి. డ్రోన్తో స్ప్రే చేస్తే 10 లీటర్స్తో పోస్తామండి. 1 లీటర్ మందు వేసుకొని ఎకరం మొత్తం కవర్ చేస్తామండి. దీంతో ఏమవుతుందంటే అండి, స్వయంగా తుప్పరతో చేను మీద పడటం వల్ల ఆ చేను చాలా బాగుంటుందండి.
మందు కూడా పిచికారీ చేసినప్పుడు వేస్ట్ అవ్వటం కానీ ఇది.
వేస్ట్ అవ్వడం గట్టండి దీంట్లో ఉండదండి. మనం ఒక పర్టికులర్ ఫిగర్తో మొత్తం కంప్లీట్ చేసేస్తామండి. మనకి వేస్ట్ అయ్యే విధంగా ఏదైనా ఉందంటే మనం బాగా హైట్ పెట్టుకున్నప్పుడు ఆ తుప్పరతో ఏమన్నా వాళ్ళ దారి మళ్ళుతుంది తప్ప మన కింద నుంచి కొట్టినప్పుడు ఎటువంటి ఇబ్బందులు అయితే లేవండి.
అయితే ఇప్పుడు ఒకసారి మనం ఇది పరిశీలిద్దాం. ఇది ఈ డ్రోన్కి ఇంచుమించు 6 రెక్కలు ఉన్నాయండి.
అవునండి,
ఇది దీనికి కేవలం బ్యాటరీ మీదేనంటారా? కూర్చో, బ్యాటరీ మీదేనండి.
మొత్తం బ్యాటరీ మీదేనండి. అవునండి.
ఒక్కొక్క బ్యాటరీ అంటే ఒక్కసారి ఛార్జ్ ఎన్ని గంటలు పెట్టాలంటారు ఛార్జింగ్?
ఇది ఈ డ్రోన్ నడవాలంటే 2 సెట్లు ఉండాలి, 2 బ్యాటరీలు ఉండాలండి. 2 బ్యాటరీలు ఉంటే ఈ బండి నడుస్తుందండి.
ఓకే.
25 minutes to 30 minutes నడుస్తుందండి గాల్లో. 40 minutes charge పెట్టుకోవాలండి.
ఎన్ని బ్యాటరీలు మీరు క్యారీ చేస్తారు?
మేము మా దగ్గర అయితే 6 సెట్స్ ఉన్నాయండి. టోటల్గా 12 బ్యాటరీలు ఉన్నాయండి. 12 బ్యాటరీలతో 13 ఎకరాలు 14 ఎకరాలు స్ప్రే చేస్తామండి.
రోజుకి సాధారణంగా మీరు ఎన్ని ఎకరాల వరకు చేయొచ్చు?
అంటే ఒకటే అంటే డిపెండ్స్ ఆన్ ఫీల్డ్స్ అండి. అంటే ఒకటే బిట్ ఉందనుకోండి, ఇంచుమించు 40 నుంచి 50 ఎకరాలు స్ప్రే చేస్తామండి.
ఓకే.
లేదు ఎకరం బిట్టు 2 ఎకరాల బిట్టు కనుక ఉంటే కనుక 25 నుంచి 30 ఎకరాలు స్ప్రే చేస్తామండి.
ఈ ట్యాంక్ ఉంది కదండి, ఈ ట్యాంక్ ఎన్ని లీటర్లు పడుతుందండి?
అవునండి. ఇది 12 లీటర్ల కెపాసిటీ అండి. 10 లీటర్ల వాటర్ పోస్తామండి.
ఓకే
10 లీటర్లతో ఎకరం మొత్తం తడుపుతుందండి.
ఓకే.
ఓకే.
అయితే ఒక్కసారి ఇది నింపితే మీకు గాలిలోకి ఎగిరిన తర్వాత ఎంతసేపు ఎన్ని ఎకరాలకు వస్తుంది?
ఒక ఎకరానికి వస్తుందండి ఒక ట్యాంక్ వచ్చేసి.
ఒక ట్యాంక్
10 లీటర్లు వచ్చేసి ఒక ట్యాంక్ వస్తుందండి. ఆ ట్యాంక్ మొత్తం ఎకరానికి కవర్ చేస్తుందండి.
ఎకరానికి వస్తుంది. అంటే మీరు సీజన్ మొత్తంగా నాటినప్పటి నుంచి కూడా రైతాంగం అలవాటు పడ్డారంటారా?
అలవాటు పడ్డారండి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందులు పడ్డా కానీ తర్వాత తర్వాత మా చేను చూసి తర్వాత ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చారండి.
ఇప్పుడు మీరు సాధారణంగా మీ ఖర్చులు చూసుకున్నా లేకపోతే మెయింటెనెన్స్ చూసుకున్నా ఇవన్నీ చూసుకున్నా ఒక ఎకరానికి ఎంత ఛార్జ్ చేస్తారు?
మేము ప్రజెంట్ అయితే ఎకరానికి వచ్చేసి 350 నుంచి 400 తీసుకుంటున్నామండి. అలాగా వరి అయితే అలా తీసుకుంటున్నామండి. అంటే రకాన్ని బట్టి హైట్ ఎత్తు ఎదిగే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటుందండి.
ఓకే. అయితే ఇప్పుడు మొత్తానికి అయితే మీకు ఈ దీంట్లో పిచికారీ చేసే ఓన్లీ క్రిమి సంహారక మందులు మాత్రమే.
అవునండి.
ఇక ఉద్యానవన పంటలకు కావచ్చు, ఇంకా వేరే వేరే కార్యక్రమాలకు కూడా ఈ డ్రోన్లు ఉపయోగిస్తున్నారంటారా?
ప్రజెంట్ అయితే ఉపయోగించుకోవచ్చండి, దీనికి అవైలబిలిటీ ఉంది. కానీ ప్రజెంట్ అయితే మనం పిచికారీ కోసం మాత్రమే దీన్ని యూజ్ చేస్తున్నామండి.
ఇతరత్ర వేరే కార్యక్రమాలకి
యూజ్ చేసుకోవచ్చండి. కెమెరా, దీంట్లో కెమెరా అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఆల్ the videos తీసుకోవచ్చు. లేదంటే పార్సిల్ ఏమన్నా ఎవరికన్నా అందించాలంటే దీని ద్వారా కూడా వెళ్ళొచ్చండి.
దీంతో పార్సిల్ పాటు ఎంత వెయిట్ ఉంటుంది? ఎంత వెయిట్ ద్వారా?
ఇది 25 kgs ఉంటుందండి. వెయిట్ లిఫ్ట్ చేయగలుగుతుందండి 25 kgs.
ఓకే.
ఇంచుమించు ఇక్కడ నుంచి లిఫ్ట్ చేస్తే కనుక 2 కిలోమీటర్స్ వరకు వెళ్తుందండి.
సార్ ఇప్పుడు ఇది మీరు ఇది ఆపరేట్ చేస్తున్నారు, ఎంత డిస్టెన్స్ వరకు వెళ్తుంది ఇది డ్రోన్?
అవునండి. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ అండి.
దాని రేడియేషను 2 కిలోమీటర్స్ ఉంటుంది.
2 కిలోమీటర్స్ అండి.
రిపేర్లు అవి వస్తాయంటారా?
మ్యాక్సిమం రిపేర్స్ అయితే ఏమి రావండి. ఇంక రిపేర్స్ ఏమైనా వచ్చినాయంటే నాజిల్స్ వస్తాయండి. అది స్పేర్ పార్ట్ మన దగ్గర ఉంటాయండి.
నాజిల్స్.
ఇంకేమైతే ఇవైతే ఎప్పుడైనా క్రాష్ అయినప్పుడు గట్టా ఇవి పాడవుతాయండి. అంతకుమించి దీనికి ఏమీ రిపేర్స్ ఉండవండి.
అసలు ఇది క్యారీ చేయాలంటే ఒక మనిషి సరిపోతాడా?
ఒక మనిషి సరిపోతాడండి. ఇంచుమించు మనం ఒక 30 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేయాలనుకుంటే కనుక ఇంకో మనిషిని పెట్టుకోవాలండి.
పెట్టుకోవాలి. దేనికోసం అండి?
బ్యాటరీస్ గట్రా పెట్టుకోవడానికి మనకి ఎక్కువ మనకి హెవీ తగ్గుద్దండి.
ఎక్కువ ఎక్కువ బ్యాటరీలు కావాలి. వ్యవసాయ అధికారుల సహకారం కానీ ప్రభుత్వ సహకారం కానీ ఎలా ఉందంటారు?
పర్లేదండి, దీన్ని ప్రోత్సహిస్తున్నారండి ప్రజెంట్ రైతులు తెలియక.
మీరు బాగా చదువుకున్న వాళ్ళు పూర్తిగా ఇంట్రెస్ట్ మీద వచ్చారు.
అవునండి.
వాస్తవంగా ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ రకరకాలుగా కలిపి లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు. ఈ డ్రోన్ ద్వారా మీ కల నెరవేరింది, ఓకే, కానీ మీకు తగ్గ ఆదాయం వస్తున్నది అంటారా మీరు చదువుకున్న దానికి?
వస్తుందండి. చదువుకున్న దానికి ఆదాయం పక్కన పెట్టుకుంటే కనుక నేను ఇష్టంతో తీసుకున్నది కాబట్టి నాకు ఆదాయం ఎంత వచ్చినా నాకు సంపూర్ణంగా ఉంటుందండి దీంతో.
అయితే ఇప్పుడు మీరు ఈ మధ్యకాలంలోనే స్టార్ట్ అయ్యారు.
అవునండి.
రైతాంగం యొక్క ఫోన్లు అవి వాళ్ళ సమాచారం, మీ దగ్గర డ్రోన్ ఉందని ఎట్లా తెలుస్తున్నది సమాచారం?
నేనంటే నాకు వాయుపుత్ర అగ్రి డ్రోన్ సర్వీస్ అని ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఒకటి ఉందండి.
Very good.
దాని ద్వారా నేను కొన్ని కొన్ని పోస్టులు పెట్టడం జరిగిందండి. అలాగే 50K అలా 70K reach అయ్యిందండి. అలాగా కొంచెం సోషల్ మీడియా ద్వారా కూడా కొంచెం వెళ్ళిందండి. అలాగే నా బంధువుల ద్వారా, నా ఫ్రెండ్స్ ద్వారా, వీళ్ళందరితో సహకారంతో ఇది ముందుకెళ్తుందండి.
ఏమైనా చాలా బాగుంది లక్ష్మణరావు గారు, మీరు చేస్తున్న కార్యక్రమం 10 మంది రైతులకు ఉపయోగపడటంతో పాటు మీ యొక్క కళ నెరవేరుతున్నది.
ఓకే అండి. అవునండి.
మీ దారిలో చాలామంది ఇలాగ ఎక్కడో చదువుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వెళ్ళిపోదాం అనుకోకుండా ఇలాంటి రైతులకు ఉపయోగపడేలా చేయటం చాలా అభినందనీయం. అయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ కూడా మా వ్యూవర్స్కి చెప్పండి.
ఓకేనండి. నా పేరు లక్ష్మణ్ మద్దూరి అండి. మాది వాయుపుత్ర అగ్రి డ్రోన్ సర్వీస్ నుంచి నేను వచ్చాను. మీరు కనుక బుక్ చేయాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి 8688851093. మా అన్నయ్య నెంబర్ వచ్చేసి 9182633147 అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వ గ్రామం.
అది పరిస్థితి. లక్ష్మణరావు గారు చెప్పిన మాటలన్నీ విన్నారు కదా రైతాంగ సోదరులారా, మారిన ఆధునిక సాంకేతిక రంగం కొంత మనకి భవిష్యత్తుకి బాట వేస్తుంది. కొంత ఇబ్బంది అయినప్పటికీ కార్మికులకి రాబోయే తరాలు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఖచ్చితంగా అందుబాటులోకి తెచ్చుకోవాలి. ఈ నేపథ్యంలో మన లక్ష్మణరావు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. ఇక ఇప్పటివరకు మనం లక్ష్మణరావు గారు చెప్పిందంతా విన్నాం. రైతాంగం ఏమంటారు? రైతాంగం ఈ ఏదైతే డ్రోన్లో పిచికారీ చేయటం వల్ల వారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం తాడేరు గ్రామంలో ఉన్నాం. ఈ మా ఊరు రైతు కార్యక్రమంలో తాడేరు గ్రామంలోనే ఈ డ్రోన్ల ద్వారా వ్యవసాయ భూములకి వరి రైతులంతా కూడా ఈ డ్రోన్ వినియోగించుకుంటున్నారు. మన ముందు మహేష్ బాబు గారు, రైతు మహేష్ బాబు గారు ఉన్నారు.
నమస్తే.
వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని. నమస్కారం అండి. సార్, ఇప్పటి వరకు అయితే మనం తాత తండ్రుల కాలం నుంచి చూస్తే ఒక వరి పంట కావచ్చు, ఏ పంటలకైనా కావచ్చు, పిచికారీ చేయాలంటే కార్మికుల మీద ఆధారపడేవాళ్ళం.
కార్మికులు.
అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం వచ్చింది. సాంకేతిక పరిజ్ఞానం కూడా బాగా పెరిగింది. ఇప్పుడు చూస్తేనేమో మనకి ఒక రకంగా చూస్తే ఉద్యోగాలు చేసుకోవటానికి ఇప్పుడు కూలి పనులు చేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు కదా.
అవును సార్.
ఈ నేపథ్యంలో నిరుద్యోగ యువకులు కూడా చాలామంది ఈ డ్రోన్లు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందటంతో వీటి వైపు మళ్ళారు. ఇప్పుడు ఈ డ్రోన్ల వినియోగం అప్పటికి ఇప్పటికీ తేడా ఎలా ఉందంటారు?
నమస్తే అండి. డ్రోన్ రావడం వల్ల రైతు అన్నది పెట్టుబడి విషయంలో కానీ, ఏదైనా సరే లేబర్ విషయంలో కానీ కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ఇన్నాళ్ళు లేబర్ దొరకడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. పనికి వచ్చేవారు కూడా ఎవరు లేరు. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానన్నా పనికి రావడం లేదు ఎవరును. ఇలా డ్రోన్ ద్వారా చేయడం వల్ల రైతుకు కూడా చాలా ఉపకారంగా ఉంది.
ఒక ఎకరానికి వచ్చి మనం 3 సార్లు స్పేరింగ్ చేస్తే ఇంచుమించు ఒక 1000 రూపాయలు అన్నది 1500 దాకా రైతుకు సేవ్ అవుతుంది. ఆ రకంగా అయినా రైతులకు ఒక రూపాయి విలువ కనపడుతుంది. ఈ డ్రోన్తో చేయడం వల్ల వ్యవసాయం కూడా అభివృద్ధిలోకి వస్తుందని ఆశిస్తుంది.
సరే, కరెక్టే. కానీ ఇదివరకు మనం చూస్తే కార్మికుల ద్వారా చేసినప్పుడు వరి పొలాలకు, ఈ పొలం ఉందండి, ఈ పొలానికి మధ్యలో చేడేసి స్పేర్ల ద్వారా ఒకే ఒక లీటర్ మందుని ఇంచుమించు 10-15 స్పేర్లు వాటర్ పోసి ఇవన్నీ చేసి కొట్టేవాళ్ళు.
సేడ్ వేసింది 15 క్యాన్లు
ఆ పైన కొట్టింది కాకుండా కింద కుదుళ్ళు కూడా తగిలేది.
తెలియదు
కొన్ని దోమలు కింద నుంచే వస్తాయి, కొన్ని క్రిమికీటకాలు కింద నుంచి వచ్చే ఉంటాయి. మరి ఇప్పుడు ఈ డ్రోన్ ద్వారా పైనుంచి పిచికారి చేయటం వల్ల దానికి దీనికి ఏమి ఇబ్బంది లేదా?
మన ఏ ఇబ్బంది ఏం లేదు సార్. ఏ పిచికారీ చేసినా మనం ఏదైనా ఆకు ద్వారానే పైన ఆకు ద్వారానే కిందకి మొదలు దాకా తీసుకుంటుంది.
కిందకి వెళ్ళిపోతుంది, ఆకు ద్వారానే
ఆకు పైన తగిలిందే కిందకి పాయిజన్ కిందకి తీసుకుని స్వీకరించి క్రిమికీటకాలని అక్కడే సంహరిస్తుంది.
తీసుకుంటుంది, అది స్వీకరిస్తుంది. అది ఏదైతే మనకి దోమలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ముడత తెగులు, ఆకు ముడత తెగులు ఇవన్నీ కూడా
అడుగు మొదలు ఏదైనా ఆకు మీద నుంచి తీసుకున్న తర్వాతకి వాటికి క్లియర్ అయిపోతుంది.
క్లియర్ అయిపోతుంది. దీనికి అయితే రాబోయే రోజుల్లో రైతులంతా వాడుతున్నారండి ఇప్పుడు ఇది.
ఇప్పుడు నెమ్మదిగా అలవాటు పడ్డారు కాబట్టి గత 3 ఇయర్స్ నుంచి ఇప్పుడు నేను కూడా లాస్ట్ 2 స్పేరింగ్స్ కూడా కూలీలతో చేయించాను.
ఒకప్పుడు మనకి అట్లా చేశారు, మీ ఖర్చు కూడా తగ్గుతున్నది కదా.
తగ్గుతుంది సార్.
ఇప్పుడు వేస్టేజ్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు మనకి స్ప్రేయర్లో మందు పోయటానికి కొంత
ఇప్పుడు నేను ఈరోజు 14 ఎకరాలు కొట్టిస్తున్నాను. 14 ఎకరాలు కొట్టించడానికి నాకు 3 స్పేర్స్ పెట్టి కొట్టిస్తే 3 రోజులు పట్టింది. అంటే లేబర్ దొరక్క ఎలా అయినా రోజుకి తక్కువ తక్కువ కొట్టిన 3 రోజులు. ఆ రకంగా చూసినా లేబర్తో ఇబ్బంది లేకుండా ఉంది. దీనివలన రైతాంగానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా దీని మీద ప్రోత్సాహాలు అందిస్తున్నాయి కాబట్టి నిరుద్యోగం ఉన్న యువతకు కూడా సహకార సహాయాలు అందుతాయి.
అయితే నేను అనేది ఏంటంటేనండి, ఇది వరకు వేస్టేజ్ కూడా, ఇది వేస్ట్ కూడా ఎక్కువ, ఇది స్పేరింగ్ వల్ల.
వేస్ట్ అయ్యేది సార్, టైం వేస్ట్ అయ్యి కూడా బాగా ఎక్కువ అయ్యేది. వాతావరణం బాగోలేదంటే ఈరోజు కొట్టింది వాతావరణం అనుకోకుండా వర్షం వచ్చిందంటే ఆ మందు పనిచేసేది కాదు.
అవునండి,
ఇప్పుడు ఇది ఉందండి, ఒక 20 మినిట్స్లో 2 ఎకరాల దాకా అయిపోతుంది.
తక్కువ సమయంలో. ఇప్పుడు మనకి రాత్రి
తక్కువ సమయంలో ఎక్కువ స్ప్రే అవుతుంది. వాతావరణం ఏమైనా అనుకూలంగా లేకపోయినా ఒక 1 అవర్ వాతావరణం మనకు అనుకూలిస్తే ఇంతలో ఇబ్బంది లేకుండా తీసుకుంటుందండి.
ఇబ్బంది అవ్వదు. అవునండి, అవును. మొత్తానికి అయితే ఇది మీకు వినియోగం బాగుందంటారు.
రైతాంగానికి డ్రోన్స్ వచ్చిన తర్వాత వినియోగం బాగుందండి.
అంతేలేండి. ఇది వరకు చూస్తే మనకి నాట్లు కానించి వరి కోతలు కానించి మనుషులతో చేసేవాళ్ళు.
అంత లేబర్తో చేస్తారు. ఇప్పుడు లేబర్ కూడా ఎవరు వచ్చేవాళ్ళు ఎవరు లేరండి.
ఇప్పుడు నాట్లు ఎలా ఉన్నప్పటికీ వరి కోతలు మనకి ఇంచుమించు చాలా సుఖపడుతున్నారు.
ఏదైనా సరే పనికి వచ్చేవాళ్ళు తగ్గిపోయారండి. ఏ షాపుల్లోకి వెళ్ళి ఈ పని చేసుకుందామన్న ఆలోచన ఉన్నారు కానీ వ్యవసాయాన్ని కూడా పక్కన పడేస్తున్నారు.
అవునవునవును,
దీని ద్వారా ఇలా ఉంటే నిరుద్యోగం కూడా, నిరుద్యోగుల్లో ఉన్న యువత కూడా అలా వస్తే వ్యవసాయం ఎదరికెళ్తుంది. మన భారతదేశానికి వ్యవసాయం వెన్నెముక కాబట్టి ఒక రకంగా బాగుంటుందని మా ఆలోచన.
అవునండి, అవును. అది మొత్తానికి మనం చూస్తే గోదావరి జిల్లాలంటేనే వ్యవసాయానికి పెట్టింది పేరు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణంగా రాష్ట్రానికి ఉండేది. అటువంటి అన్నపూర్ణంగా ఉన్న గోదావరి జిల్లాలు రాను రాను వ్యవసాయ పంటలు తగ్గాయి. అయినప్పటికీ కూలి ఖర్చులు పెరగటం, పెట్టుబడులు పెరగటం, రైతుకు గిట్టుబాటు కాకపోవటం, ఇవన్నీ కూడా కారణాలే. ఏ కారణాలైనప్పటికీ అవన్నీ కూడా తగ్గటానికి పరోక్షంగా దోహదపడుతున్నది సాంకేతిక పరిజ్ఞానం. ఇప్పుడు ఇటువంటి డ్రోన్ల వినియోగం వల్ల రైతాంగానికి ఖర్చు తగ్గి మరింత మంది వ్యవసాయం వైపు మళ్ళుతారని మనం కూడా ఆశిద్దాం. ఇది ఈరోజు మా ఊరి రైతు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మీ ముందుంటా.